హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాబేజీ శెనగపప్పు కూర ఎలా చేయాలో చెప్తున్నాను ఫ్రెండ్స్. పావు కేజీ క్యాబేజీ తీసుకొని అందులోకి అది శుభ్రంగా కడిగి కట్ చేసుకొని, ఉల్లిపాయ కట్ చేసుకొని, పచ్చిమిర్చి కట్ చేసుకొని, అరగంట ముందు నానబెట్టి కుక్కర్లో వేసుకున్న శెనగపప్పులో ఈ క్యాబేజీని కట్ చేసిన ఉల్లిపాయని అన్నీ వేసి, ఒక స్పూనున్నర కారం వేసి మూత పెట్టుకొని 3 విజిల్స్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక బాణీ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పోపులు వేసుకొని శెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసి మనం ఉడకబెట్టిన శెనగపప్పు మిశ్రమాన్ని వేసి అందులోకి సరిపడా ఉప్పుని వేసుకొని తర్వాత దగ్గరగా పొడి పొడిలాడుతూ అయ్యేలా ఉడికించుకొని దించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోకి నేను ఫస్ట్ టైం వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. Thanks friends.